Hi bro, hi.
ఏపీలో ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది.
అవును,
పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం అంటారు, ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ అనే నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాన్ని కాపాడుతానని నిజంగా అన్న అసలు మేము ఎప్పుడో 10 సంవత్సరం ముందు ఊహించుకున్నామన్న, నిజంగా ఇట్లా అయ్యుద్దా లేదా అని కలగన్నాము. నిజంగా నిజంగా నాకైతే జన్మధన్యమైంది బాయ్. ఇప్పుడు నేను చనిపోయినా కూడా నాకు పెద్ద ఫరక్ అయ్యే లేదు. సో నేను కలగన్నా నిజంగా నా చివరి శ్వాస వరకు కళ నెరవేరుతో లేదో అనుకున్నా. నిజంగా నిజం పిఠాపురం ప్రజలందరికీ మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున దండాలు, మీకు నమస్కారాలు, మీకు దండాలు పెడతాను. నిజంగా చాలా thank you, thank you, thank you so much. Pawan Kalyan ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించడం అంటే నిజంగా మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ప్రపంచం అంతా ఎలక్షన్, మా ఇండియా మొత్తం ఎలక్షన్ జరుగుతుంటే ఇండియా ప్రజలంతా ఒక్కడొక వైపు చూస్తారు, అదే పిఠాపురం అన్న. పిఠాపురంకు ఉన్న రేంజ్ నిజంగా పవన్ కళ్యాణ్ రూపురేఖలు మార్చేస్తాడు. నిజంగా చాలా బాగుంటుంది అన్న. నిజంగా ఎవడెవడో ఏదోదో అన్నాడు అన్న, దత్తపుత్రుడు అన్నాడు, ప్యాకేజ్ స్టార్ అన్నాడు, సో మూడు పెళ్ళిళ్ళు అన్నాడు, ఎక్కడ పోయారు అన్న మీరంతా? సో ప్రతి ఒక్కటి కూడా నిజంగా మడత పెట్టేది నిజంగా ఇది కదా పవన్ కళ్యాణ్ అంటే, ఇది కదా పవనిజం అంటే అన్న ఫీలింగ్ కలిగింది. సో చాలా ఛానల్ అన్న చాలా రకాల తను డ్యామేజ్ చేయాలని చూశారు. నిజంగా ఈరోజు మా కళ్ళు మా నిజంగా మొన్న కూడా గెలవగానే చిరంజీవి కాలు మొక్కుతుంటే మాకు ఏడుపు వచ్చేది అన్న, ఇది కదా, ఇది కదా తమ్ముడు అంటే. నిజంగా చాలా మాకు యూత్ పాలిటిక్స్ మాకు క్లియర్ కట్ కనిపించింది. సో ఎవడు ఎంత మాట్లాడుకున్నా కానీ పవన్ కళ్యాణ్ రేంజ్ మారదు, ఇది పవన్ కళ్యాణ్ అన్న ఫీలింగ్ కలిగింది. Thank you so much Pithapuram ప్రజల ప్రతి ఒక్కరికి నిజంగా మీ అందరికీ నిజంగా పేరు పేరున వందలు ఇస్తాను. నేను చూడన్న చాలా మంది చాలా పార్టీలు చాలా రకాలుగా పోటీ చేస్తారు. ఒక 175 అన్నారు. సో అట్లాంటి వ్యక్తులు కనుమరుగైపోయారు అన్న. 22 ప్లేస్లు పోటీ చేశాడు, 22 ప్లేస్లు గెలిచాడు, 2 పార్లమెంట్లో పోటీ చేశాడు, 2 పార్లమెంట్ గెలిచాడు. So the game changer of the India is none other than Pawan Kalyan. So నిజంగా అప్పట్లో రోజా ఒక మాట అన్న, పవన్ కళ్యాణ్ నువ్వెంత, నీ వాల్యూ ఎంత అని అన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మోడీ ఏం చెప్పాడు చూడ, మొన్న పవన్ కళ్యాణ్ నా యొక్క నార్మల్ వ్యక్తి కాదు, ఒక సునామీ అని చెప్పాడు అన్న. అదే అన్న పవన్ కళ్యాణ్ రేజ్ అంటే. నిజంగా మాకు చాలా, మేమంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. నేను తెలంగాణ బిడ్డగా నేను చెప్తున్నా నిజంగా హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ అన్న. నిజంగా నీకు దండేసి దండ మొక్కలు. నిజంగా చాలా నిజంగా ఒక ఇన్స్పిరేషన్ కలిగిందన్న. అంటే అదే 10 సంవత్సరాలు ఎన్నో దాడులు అన్న, మమ్మల్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఎంత ఏలన చేస్తారు, ఇన్సల్ట్ చేస్తారు, కొట్టారు, దాడి చేస్తారు. అయినా కూడా మేము ఎక్కడ తన అడుగు విడలే, తన బాట నడిచాము. అదే నమ్మకంతో నిజంగా చాలా ఒక ఇన్స్పిరేషన్ కలిగిందన్న మాకు. అంటే సక్సెస్ రావడం లేట్ అవ్వచ్చు, కానీ అన్నప్పుడు సక్సెస్ వస్తుంది మన నిజాయితీ ఉన్న ఫీలింగ్ ఉంటే నిజంగా మాకు చాలా హ్యాపీ. నిజంగా thank you so much నిజంగా.